హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరీని PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు, కాయల నాణ్యత, రేట్లు, వ్యాపారస్తుల ఆలోచనలు, రైతుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజైతే మీకు వీడియోలో క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నా. నేను ప్రతిసారి కూడా మన వీడియోలో చెప్పే మాటే, ఒక చిన్న మాటే. ఇది చిన్న మాట అని కాదు, పెద్ద మాట అని చెప్పుకోవచ్చు. ఈరోజు జరిగిన విషయం, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈరోజు జరిగిన విషయం చిన్న మాట అనే కాదు, చాలా చాలా పెద్ద మాట అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిర్చి వేసిన రైతు సోదరులు 7 నెలలు, 6 నెలల నుంచి 7 నెలలు కష్టపడి ఎకరానికి 1,70,000 నుంచి 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టి చివరికి కాయలు కోసిన తర్వాత అనే విషయం నేను ప్రతిసారి మన వీడియోలో చెబుతున్నా. కాకపోతే చాలామంది రైతు సోదరులు లైట్గా తీసుకుంటారు. కానీ ఈరోజు అదే పెద్ద సమస్య, పెద్ద విషయంగా మారింది. అదేమిటి అసలు, ఏంది ఆ పెద్ద విషయం, ఏంది ఆ సమస్య, ఏంది అటు వ్యాపారస్తులు కానీ ఇటు రైతుల్లో కానీ ఏంది ఆ గందరగోళం, ఆ సమస్య ఏమిటి అనేసి అయితే మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రతి రైతు సోదరుడు ఖచ్చితంగా ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే మీకు ఇది చాలా చాలా విలువైన సమాచారం. చాలామంది రైతులు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లనే కాదు, పెద్ద పెద్ద తప్పులు, సమస్యలు కానీ కూడా చెప్పుకోవచ్చు. ఈ సమస్యలు, ఈ తప్పులు చేయటం వల్ల మీరు తీవ్రంగా చాలా చాలా వరకు నష్టపోతారు రైతు సోదరులు. వ్యాపారస్తులకేం కాదు, వాళ్ళకి ఇష్టమైతే కొనుగోలు చేస్తారు, లేకపోతే లేదు. కానీ నష్టపోయేది వ్యాపారస్తుడు కాదు, రైతులు. కాబట్టి రైతు సోదరులారా, మీరు జాగ్రత్తగా వినండి. నేను ప్రతిసారి చెబుతున్నా కూడా మన వీడియోలో ఈ మాట. ఇవాళ మరలా పర్టికులర్గా మీకోసం ఇప్పుడు సాయంత్రం పూట ఇది చెప్పాల్సి వస్తుంది. ఈరోజు నాకు కొన్ని వ్యక్తిగత కారణాల కారణంగా, వ్యక్తిగత విషయాల కారణంగా మీకైతే మిర్చి రేట్లు అయితే చెప్పలేకపోయాను. కానీ మిర్చి రేట్ల తర్వాత జరిగిన పరిమాణాలు అయితే నన్ను చాలా కలత చెందినాయి, బాధపడ్డాను నేను. అందుకనే ఈ వీడియో ఇప్పుడు కొద్దిగా ఆవేశంగా, కొద్దిగా ఆలోచనతోటి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను లైక్ చేయమని, కామెంట్ చేయమని, సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి వీడియోలో చెబుతున్నానని కొంతమంది ఫోన్ చేసి ఎందుకన్నా అలా చెబుతున్నావు అనేసి అడుగుతున్నారు. ఏం లేదు, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఉత్సాహంగా సంతోషంగా ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం నేను చేస్తాను. అలాగే కామెంట్ చేశారు అంటే రైతుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనే ఒక విషయం కూడా మాకు అర్థమవుతుంది. దానికోసం నేను ప్రతిసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, బేరాలు అయితే బాగానే జరిగినాయి, మార్కెట్ అయితే స్టడీగానే కొనసాగింది. కానీ మచ్చుకెళ్ళినాక బేరాలు క్యాన్సిల్ కావడం జరిగింది. అంటే అన్ని ఆర్డర్లు క్యాన్సిల్ కాలేదు, కొన్ని కొన్ని ఆర్డర్లు కొన్ని కొన్ని బేరాలు క్యాన్సిల్ అయినాయి. మరి ఆ క్యాన్సిల్ అయినాయి ఎందుకైనా ఏమిటి అనేసి నేను వ్యాపారస్తులతో మాట్లాడటం, అలాగే క్యాన్సిల్ అయిన రైతులతోటి మాట్లాడటం ఈ జరిగింది. అసలు క్యాన్సిల్ ఎందుకు అవుతున్నాయి ఆ మచ్చుకెళ్ళినాక ఏమిటి అనేసి అంటే, డీలక్స్ కాయలకి ఏసీలోని బేరం జరిగిన డీలక్స్ కాయలకి, సూపర్ డీలక్స్ కాయలకి, బెస్ట్లకి అయితే క్యాన్సిల్ అయితే కాల, వాటి రేట్లు వాటికి పడ్డాయి. కానీ క్యాన్సిల్ అయింది ఏందయ్యా అంటే కొత్త పంట, కొత్త కాయలు క్యాన్సిల్ అయినాయి. క్యాన్సిల్ ఎందుకైనాయి ఆ కొత్త కాయలు కొత్త పంట కూడా? చాలామంది రైతు సోదరులు కూడా చల్లదనాలు, మెతకలు, ఆరుదల లేకుండా నీళ్లు స్ప్రే చేసి తీసుకురావడం కారణంగా వ్యాపారస్తులు ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్లో చాలా వరకు 70-75% వ్యాపారస్తులు కొనుగోలు చేసిన కాయల్ని క్యాన్సిల్ చేసుకున్నారు. అర్థమవుతుందా ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? నేను ప్రతిసారి చెబుతున్నా మన రైతు సోదరులకి, మీరు యార్డుకి కాయలు తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించి, నాణ్యత పాటించి, డ్రై చేసి, గ్రేడింగ్ చేసుకొని తీసుకురావాలని ప్రతిసారి మన రైతు సోదరులకైతే చెప్పడం జరుగుతుంది. కొంతమంది నేను ఏదో సోది చెబుతున్నానని అనుకుంటారు, కానీ నేను అనుకున్నట్టుగా, నేను చెప్పినట్టుగానే సరైన క్వాలిటీ, సరైన నాణ్యత ప్రమాణాలు కనుక లేకపోతే వ్యాపారస్తులు క్యాన్సిల్ చేసుకుంటారు. మార్కెట్ స్టడీగా మందంగా నడుస్తున్నప్పుడని చెప్పడం అదే ఈరోజు జరిగింది. మీడియం బెస్ట్లు గ్రేడింగ్ సరిగ్గా చేయకుండా, తాలుగాయలు నీట్గా ఏరకుండా, నల్లకాయ మచ్చకాయ అంతే తీసుకొని ఈ చల్లదనాలు మెతకలు తీసుకొచ్చి క్యాన్సిల్ అయినాయి. వ్యాపారస్తులు కూడా ఏం ఆలోచిస్తారంటే, ఈ చల్లదనాలు ఈ మెతకలు కొని మళ్ళీ ఈ ఆరబోసి వీటిని తొక్కిచ్చి మళ్ళీ ఎండబెట్టి తరుగులు ఎంత పోతాయో తెలియదు, మరలా ఇవన్నీ చేయడానికి 3 రోజుల ప్రాసెస్, 2 రోజుల ప్రాసెస్ పడుతుంది. ఈలోపు శని ఆదివారం వస్తుంది, మిర్చి ఆడికి సెలవు, సోమవారం ఏ విధంగా ఉంటుందో తెలియదు.
ఈలోపు మళ్ళీ శివరాత్రి పండుగ వచ్చింది. ఈ తలనొప్పి మనకెందుకు అసలు, క్వాలిటీ ఉన్న కాయలే కొనుక్కుందాము, క్వాలిటీ లేని కాయలు మచ్చుకెళ్ళినాక చూసి క్యాన్సిల్ చేసుకుందాము, మనకేమైంది అని వ్యాపారస్తులు అనుకుంటారు. అదే రైతు ఇక్కడ దండకపోయింది ఎవరు? వ్యాపారస్తుడు ఏమైనా దండకపోయాడా? వ్యాపారస్తుడు ఈ రోజు కాకపోతే రేపు కొనుక్కుంటాడు, రేపు కాకపోతే ఎల్లుండి కొనుక్కుంటాడు. కానీ దండకపోయింది ఎవరు? రైతులు, మన రైతు సోదరులు. దీనికి బాధ్యులు ఎవరు? వ్యాపారస్తులు బాధ్యులా, రైతులు బాధ్యులా? దీనికి వ్యాపారస్తులు బాధ్యులని చెప్పడం కంటే కూడా ఈ చల్లదనాలు, ఈ మెతకలు, సరైన గ్రేడింగ్ లేకుండా నీళ్లు కొట్టుకొని తీసుకుపోయిన రైతులు వాళ్ళు బాధ్యులు. ఇట్లా కాకుండా సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి తీసుకెళ్ళిన రైతు సోదరులకి బేరాలు అయితే బాగానే పడ్డాయి, సంతోషంగా అంతా బాగానే ఉంది. కానీ ఎక్కువ శాతం క్యాన్సిల్ అయినాయి బేరాలు. ఈ కారణంగానే మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం కూడా, ప్రతి వీడియోలో నేను చెబుతున్నాను, మీరు దయచేసి నాణ్యత ప్రమాణాలు పాటించండి, నీళ్లు కొట్టొద్దు, చల్లదనాలు తీసుకురావద్దు. మీరు ఆడికి తీసుకొచ్చారు అంటే వ్యాపారస్తుడు చెప్పిన మాటే మీరు వినాల్సి వస్తుంది, మీరు చెప్పిన మాట వ్యాపారస్తుడు విండు. మిర్చి మార్కెట్ డిమాండ్ ఉంది, అప్పుడు మనమే రైతు డిమాండ్ చేయాలా? రైతు డిమాండ్ చేయాలంటే దానికి తగ్గ నాణ్యత ప్రమాణాలు పాటించాలి అని ప్రతిసారి ఖచ్చితంగా గట్టిగా నిక్కచ్చిగా చెబుతున్నాను. కానీ అనుకున్నంత పని జరిగింది. ఇక్కడ నష్టపోయేది రైతు. ఎందుకంటే 7 నెలలు దగ్గర దగ్గరగా 200 నుంచి 210 రోజులు ఎకరానికి 1,70,000 నుంచి 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మాలు కోసుకొని కళ్ళంలో ఒక 2 రోజులు ఎక్కువ ఆరబెట్టలేక తొందరపడి ఆవేశపడి అనాలోచిత నిర్ణయంతో ఇలా చల్లదనాలు, మెతకులు, సరైన డ్రై లేకుండా తీసుకెళ్తే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి అనేసి ప్రతిసారి చెబుతున్నా. 7 నెలలు రెయ్యి పగలు, ఉదయం రాత్రి, చీకటి వెలుతురు అని తేడా లేకుండా అర్ధరాత్రి 12 పోయి కరెంటు మీటర్ మోటార్ వేసుకొని నైటు నిద్రలు కాసి నీళ్లు పెట్టి ఇంత చాకిరీ చేసి ఇంత కష్టం చేసి చివరికి అమ్ముకునే దగ్గరికి వచ్చేసరికి, అంటే ఇది అందరు రైతులు చేస్తారని నేను చెప్పను, కొంతమంది ఈరోజు నన్ను చాలా బాధించింది. మచ్చుకెళ్ళిన తర్వాత క్వాలిటీ లేదు, నాణ్యత లేదని వ్యాపారస్తులు క్యాన్సిల్ చేసేసరికి అసలు ఎందుకు ఇంత చాకిరీ చేస్తున్నారు, ఇంత పెట్టుబడి పెడుతున్నారు, ఇంత చేస్తున్నారు, కానీ చివరి అంకం, చివరి నిమిషంలో, చివరి గడియల్లో ఎందుకు ఇలా జరుగుతుంది? ఇక్కడ వ్యాపారస్తుడైతే రూపాయి కూడా నష్టపోడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇయ్యాలి కాదు రేపు, రేపు కాదు ఎప్పుడొకప్పుడు కొనుక్కుంటాడు. డబ్బులున్న వ్యాపారస్తుడు ఎప్పుడేం కొనుక్కుంటాడు. కానీ రైతు పరిస్థితి అలా కాదుగా. ఈ చల్లదనాలు తీసుకెళ్తున్నారు, క్యాన్సిల్ అయినాయి, మళ్ళీ వాటిని ఆరబోయాల. కింద ఆరబోసినందుకు బస్తా కూలి, మళ్ళీ గోతాలు సరిపో, మళ్ళీ గోతాలు అంటారు, మళ్ళీ ఆ 2 రోజులు నిద్ర కావాలా, నిద్ర కాయాలా, చేలో పనులు మానుకొని ఇంటికాడ పనులన్నీ మానుకొని రావాలి. మళ్ళీ ఇదే మార్కెట్ ఇవాళ ఉంటుందా రేపు ఉంటుందో ఉంటుందో తెలియదు. 500 తక్కువ అడుగుతారు, 700 తక్కువ అడుగుతారో తెలియదు. మళ్ళీ అంతా బాగు చేసి మళ్ళీ బేరం పెట్టి మన తిరగేసిన కాయలేగా అంటారు. మన మెతకలు చల్లదనాలు వచ్చినాయేగా, తిరగేసిన కాయలేగా అవి, అవి మా తెలుసులే ఈ కాయలు మొన్న ఎంత చండాలంగా ఉన్నాయంటే అంత చండాలంగా ఉన్నాయి, తిరగేసి ఇప్పుడు పెట్టారు ఆ బేరానికి అనేసి అంటాడు వ్యాపారస్తుడు. అలాంటి పరిస్థితి అవసరం ఆ రైతు సోదరులకి? 7 నెలలు ఎకరానికి 2 లక్షల రూపాయల ఖర్చు, దిగుబడులు అంతంత మాత్రమే వస్తున్నాయి. ఆ ఖర్చులకు తోడు మళ్ళీ ఈ ఖర్చులు. 2 సంవత్సరాల తర్వాత రైతుకు ఒక సువర్ణ అవకాశం వచ్చింది. వచ్చిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న సమస్యలు, అనాలోచిత నిర్ణయాల కారణంగా రైతులు చాలా చాలా ఇబ్బంది పడుతుంటున్నారు. ఇది స్వయంకృత అపరాధం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సమస్యలు, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు, ఇలాంటి చిన్న చిన్న తప్పులు దయచేసి రైతు సోదరులారా చేయొద్దు. మీరు అలా అమ్మాలి అనుకుంటే కళ్ళంలోనే అమ్ముకోండి, యార్డు దాకా రావద్దు. యార్డు దాకా వచ్చారంటే మీరు చాలా చాలా నష్టపోతారు. అది కళ్ళంలోనే అమ్ముకోండి. ఒక 500 తక్కువైనా సరే, మార్కెట్ మీద ఒక 500 1000 తక్కువైనా సరే, చల్లదనాలు మెతకలు కనుక ఉంటే కళ్ళంలోనే ఒక 500 1000 రూపాయలు తక్కువ అమ్ముకోండి యార్డ్ రేటు మీద. అంతేగాని మీరు యార్డుకు తీసుకొచ్చి ఇంత రభస పడి, ఇంత రేట్లో కూడా మీరు ఇలా రభసపడి ఇంత 7 నెలలు చాకరీ చేసి 2 లక్షలు పెట్టుబడి పెట్టి ఇలాంటి ఇబ్బందులు మీరు, ఇలాంటి సమస్యలు తెచ్చుకోవద్దు. దయచేసి మీరు ఇదొక్క విషయాన్ని గమనించండి. మిర్చి యార్డుకు వచ్చేటప్పుడు సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించండి. సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించకపోతే కళ్ళంలో అమ్ముకోవటం ఉత్తమం, 100కు 100%. కళ్ళంలో అమ్ముకునేదానికి యార్డులో అమ్ముకునేదానికి చాలా తేడా ఉంది, రేటు వ్యత్యాసాలు, ఖర్చులు చాలా తేడా ఉంది. నేను మన గత వీడియోలో కూడా చెప్పాను, కళ్ళంలో అమ్ముకుంటే యార్డులో అమ్ముకుంటే తేడా ఏమిటి, ఆ ఖర్చులు తేడా ఏమిటి, ఏసీలో పెట్టుకొని 6 నెలల తర్వాత అమ్మితే ఆ తేడా ఏమిటి, మూడు రకాలకి నేను తేడా చెప్పాను. అయినా కానీ చాలామంది రైతు సోదరులు ఇలా అంటే నేను చెప్పిన మాట అందరూ వినాలనే లేదనుకోండి, నేను చెప్పిన మాట ప్రతి మనిషి వినాలి, ఖచ్చితంగా పాటించాలనే లేదు. ఎవరి వ్యక్తిగత నిర్ణయాలు వాళ్ళ తగ్గట్టు వాళ్ళు పాటిస్తారు, వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే ఈరోజు మిరదాడు పండిస్తున్న రైతులు ఇవాళ సంవత్సరం పండించిన రైతులు కాదు. నాకు తెలిసి అందులో 40 ఏళ్ళ నుంచి మిరదాడు పండించే వాళ్ళు ఉన్నారు, 30 ఏళ్ళ నుంచి మిరదాడు పండించిన వాళ్ళు ఉన్నారు, 20 సంవత్సరాల నుంచి మిరదాడు పండిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా తెలుసు, తెలియకుండా ఏం లేదు. కాకపోతే నేను నా రైతు సోదరులకి, నా తోటి మిత్రులకు నాకు తెలిసిన సమాచారాన్ని, నాకు తెలిసిన సహాయాన్ని చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది.